శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో మంత్రి సత్యకుమార్ యాదవ్ ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ జనసేన రాష్ట ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి పర్యటించారు ప్రజల్ని సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు త్వరలోనే వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు

எது போல்ஸ் எது பரிசி ஸ்டார்ட் அவுண்ட் கண்டிப்பா వెళ్లిపోనా కానీ రేం జాడేసినా ఆ సైకిల్స్ నిన్న వాళ్ళ దగ్గర ఉంది కానీ అత్తాజీ పన్నా ఆ దైవత్వం సమావత్వం కరిపారు కానీ కానిలత తనలో నాడ రన్ నా తుంలై నా ప్రసా పో ఇన్వేన్ సోమ సో ఇన్వేన్ అట్లంటే ఏముందో లేమ్మ పో తోడి చేశారమ్మా మొత్తం అన్ని మొత్తం పాత చాలా దొంగలు పెట్టింది అండి దొంగలు తీసేసి మళ్ళీ ఇట్లాంటివి ఇంతకుముందు మీకు ఉన్న అగ్ర ఉన్నా కూడా పెట్టలేదు దొంగ మంది పెట్టుంది తీసేసి అక్కడ తువా ఆన్లైన్ అయింది కాబట్టి అవుతుంది రెండు రెండు నెలలు అవుతున్నాయి కొన్నిసార్లు ఏ తెలుసు ను సైకిల్ కొట్టేది రాదు కానీ ད�དས ཅང ཉས ཉས དིེ འཇར ཁས རེ ལས ད� སར རེ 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 རེས རེ རེ ེ ེཁསེ ེེ རེུ ེེེེེ ག మంత్రి సత్కుమార్ గారు వసుధర్ రెడ్డి గారు అంతా కలిసి మూడు పార్టీలు కలిసి ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటింటి కోవిడ్గా పరిష్కారం కనుక్కోవడానికి ఏదో ప్రజల వద్దకు వచ్చినట్టయితే మరింత మరింత తిరుపు పద్ధతిలో సమస్యల్ని కూడా దగ్గర నుంచి చూసి దాని కూడా ఏదైనా పరిష్కారాన్ని కనుక్కోవచ్చు అనే ఆలోచన ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది ఇప్పటి నుంచి మూడు నాలుగు రోజులు కంటిన్యూస్గా అన్ని వార్డులు తిరగడము తిరిగి అక్కడ ఉన్న ప్రజలతో అమేకమై ప్రజలతో సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల్ని కూడా ఏ రకంగా ముందుకెళ్ళాలి ముఖ్యంగా అందులో కలెక్టివ్గా ఉన్న సమస్యలు అంటే వార్డులన్నిటిలోనూ కామన్గా ఉన్న సమస్యలు ఈ కామన్గా ఉన్న సమస్యల నుంచి ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని కూడా నేరుగా డ్యూటిలెక్ట్ అయితే మేము కూడా వెంటనే అధికారులకు చెప్పొచ్చని మినిస్టర్ గారు ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది ఖచ్చితంగా ఈ కార్యక్రమం తర్వాత టౌన్లో ఎన్నో మెరుగైన సేవల్ని ఖచ్చితంగా ప్రజలకు అందించడానికి మున్సిపల్ శాఖ ద్వారా కావచ్చు లేదా హౌసింగ్ ద్వారా కావచ్చు రెవెన్యూ ద్వారా కావచ్చు ఇవన్నీ ద్వారా ఏవైతే ప్రజలకు ఇబ్బంది పెడుతున్న కార్యక్రమాలు ఇబ్బంది పెడుతున్న గతంలో సగం సగం వేసినవి అంటే ఈరోజు మనం చూస్తే రోడ్లు సగా కాపారు కాలువలు సగా కాపారు ఈ రకంగా ఆపేసి అవసరమైన చోట లేని చోట చేసి అయిన చోట ఆపేసిన పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో సామాన్యులకు ఇబ్బంది పడే పరిస్థితులు ఏవైతే ఉన్నారో అవరింటి కూడా పూర్తి చేయడానికే ఈ ప్రణాళిక ఒక ప్రణాళికతో ప్రజలు ఇంటి దగ్గరికి వెళ్ళి మన వారి సమస్యలు తెలుసుకొని ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వన్ ఇయర్ అయిన సందర్భంగా ప్రతి ఇంటికి కూడా అందులో భాగంగా మంత్రి గారు మన ధర్మవరం సమస్యల్ని మనం ప్రజల దగ్గరికి వెళ్తే బాగుంటుంది ప్రతి ఇంటి దగ్గరికి వెళ్తే బాగుంటుంది లక్ష్యంతో మూడు రోజులు అంటే ప్రస్తుతం మూడు రోజులు పర్యటన ఇక్కడ షెడ్యూల్ ఫిక్స్ చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు ఆరు వాళ్ళు ఉంటా ఆయన పర్యటన శ్రీరామ్ గారు నేను మంత్రి గారు వెంట ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల నుంచి మేమంతా మేమంతా కూడా ఉమ్మడిగా ఇక్కడ వైసీపీ ప్రభుత్వాన్ని వైసీపీ కార్యకర్తలు నాయకుల వాళ్ళు ఎదుర్కొని ఇక్కడ ధర్మంలో శాంతి స్థాపన కోసం కృషి చేశాం ఇప్పుడు ధర్మంలో బ్రహ్మాండమైన శాంతి నెలకొని ఉంది అదేవిధంగా ఇప్పుడు ప్రజల మందికి వెళ్తూ ఉంటే గత ప్రభుత్వంలో చేసిన దుర్మార్గాలు ఒకటి ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి ఇక్కడ చూసాం మంత్రి గారికి మహిళ వినియమించింది మేమంతా కలిసినప్పుడు సార్ ఇక్కడ రోడ్డు మొత్తం వేశారు ఒక ముప్పై మీటర్లు మాత్రం వేయలేదన్నారు ఎంత దుర్మార్గమైన ఎందుకు వేయలేదు ముప్పై మూడులు అంటే తెలుగుదేశం బీజేపీ జనసేన కార్యకర్తలు ఎన్ను ఉన్నాయి అక్కడ అందుకని చెప్పేసి ఆ ముప్పై మీటర్లు లేదని చెప్పేసి నిలబెట్టారు అంటే గతంలో ఎంత దుర్మార్గమైన చర్యలు పాల్గొంటారు ఈ వైసీపీ ప్రభుత్వం అంత దుర్మార్గమైన చర్యలు పాల్గొని మళ్ళీ ఇప్పుడు కలిపలు కబుర్లు చెప్తా ఉన్నారు రోజు కూడా ప్రెస్ మీట్లు పెట్టి లేనిపోయిన అబద్ధాలు చెప్పుకుంటా వాళ్ళ నాయకుడేమో మొత్తం రాష్ట్రంలో అల్లకల్లోలం చేసుకుంటారు ఎక్కడ చూసినా టూలు పెట్టి చిత్తూరు జిల్లాలో చూసారు అక్కడ అల్లకల్లోలం చేసిన ఎక్కడికి వెళ్ళినా కానీ శాంతి భద్రత సమస్య కురుస్తూ ఉన్నది తప్పు ఒకదే చెప్తా ఉన్నా కూటంగ ప్రభుత్వం అందరూ కూడా అంటే ప్రతి ఒక్క ప్రజలంతా కూడా ఓటి పార్టీలకు అతీతంగా ధర్మవరం అభివృద్ధి చేయాలని చెప్పేసి సత్యకుమార్ గారు పరకాళి శ్రీరామ్ గారు నేను అంతా కలిసి ప్రజల మీద ప్రస్తావన తప్పకుండా ప్రజల సమస్యలు ఏమని నేను తెలియజేయండి తప్పకుండా తప్పకుండా ధర్మవరంలో సత్యకుమార్ గారు ఆధ్వర్యంలో ప్రజల సమస్యలను తీర్చి ధర్మవరం డెవలప్మెంట్కి కూడా ఎందుకంటే ఎన్నో డ్రైనేజ్ ఇబ్బంది ఉంది సీసీ రోడ్లు లేకుండా పోయినాయి గత ప్రభుత్వం వేయలేదు ఊరికే రోజు పొద్దున్న లేకపోతేనే గుడ్ మార్నింగ్ అని తిరుపుకుంటా అది ఇది కాలయా పని చేశారు కానీ వైసీపీ వాళ్ళు ఇక్కడ పనిచేసినది కాబట్టి తప్పకుండా ప్రజా సమస్యలు ఖచ్చితంగా తెలుసుకొని సత్యకు గారి రాజ్యంలో ధర్మవరాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇండియా ప్రభుత్వం సహకారంతో ఇవాళ రాష్ట్రంలో మళ్ళీ అభివృద్ధికి పెద్దపీట వేస్తూ హామీ ఇచ్చిన సంక్షేమ పథకాలని అమలు చేస్తూ హామీ ఇవ్వని వాటిని కొత్త వాటిని కూడా కొత్తగా ఇవాళ అమలు చేస్తూ ప్రజల్లో ఒక సంతృప్తికరమైన వాతావరణాన్ని నెలకొల్పే ప్రయత్నం చేస్తూ ఆ సందర్భంగా ఒక సంవత్సరం అయిన సందర్భంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది సమస్యలు చాలా సమస్యలు ఇంకా రెవెన్యూకి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాలు అన్ని కాదు అయితే వాటిని తెలుసుకొని కొంతమంది కార్యాలయాల దగ్గరికి కూటమి కార్యాలయ దగ్గరికి ఎన్డీఏ కార్యాలయం దగ్గరికి చెప్పగలుగుతున్నారు కొంతమంది రాలేకపోతున్నారు అందుకని ఇంటింటికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం దిశగా కూటమి మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని చోట్ల ప్రయత్నాలు చేస్తున్నాం అదేవిధంగా ధర్మవరంలో కూడా ఇవాళ మూడు వార్డులలో మొత్తం సాయంత్రం ఒక ఆరు వార్డులలో మొత్తం ఆరు సచివాలయం పరిధిలో ఇంటింటికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం శాసనసభ్యునిగా నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా సోదరులు పట్టాల శ్రీరామ్ గారు అదేవిధంగా జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తర్మూరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిలక మధుసూధన్ రెడ్డి గారు కూటమి కార్యకర్తలతో కలిసి ఇచ్చి ఉన్నాం ఒక సంవత్సరం కాలంలో పట్టణంలో అనేక రకాల మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేశాం దాదాపు తొమ్మిది కోట్ల గుడ్డలు తీసుకురా ఫైనాన్స్ కమిషన్ దగ్గర ఎక్స్టెండెడ్ ఏరియాస్లో రోడ్లు కానీ లేదా కాలువలు తవ్వే కూడా ప్రయత్నాలు మొదలుపెట్టాం అదేవిధంగా కాలువలు పూడుకుపోయి అనేక సంవత్సరాలుగా సిల్ట్ తీక్కుపోవడం వల్ల మురుగునీరు నిల్వండి వర్షాకాలం వస్తున్న సందర్భంగా మురుగునీరు రోడ్డు మీదకి రావడం దోమలు పెరగడం తద్వారా వాటర్ వెక్టర్ బోన్ వ్యాధులు ప్రబలడం వీటిని దృష్టి పెట్టుకుని డీ కార్యక్రమాలు కూడా చేపట్టడమే కాకుండా అనేక చోట్ల ఈ పోల్లు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి డ్యామేజ్ అయిన పోల్లు ఉన్నాయి కొత్తగా ఎక్కడ పోల్స్ పెట్టాల్సి ఎక్స్టెండెడ్ ఏరియాలో పోల్స్ లేని కరెంట్ లేని సందర్భంగా వాటిని గుర్తించి నిన్న ఒక డిపిఆర్ తయారు చేసి దాదాపు నూట పది కోట్లతో ప్రభుత్వానికి కూడా సమర్పించడం జరిగింది ఒక ఎందుకంటే ఒక కాంప్రహెన్సివ్గా ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన చర్యలు తీసుకోకపోతే తర్వాత ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఆ దిశగా కూడా ప్రయత్నాలు చేశాం ఏదైనప్పటికీ గత సంవత్సరంలో ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జీవితాల్లో కొద్దిగా మార్పు వచ్చింది బాగుంది అరాచకాలు లేవు కబ్జాలు లేవు దౌర్జన్యాలు లేవు అనే వాతావరణం కనిపిస్తున్న అయితే చిన్న చిన్న సమస్యలతో ముందుకు వస్తున్నారు ఆ సమస్యలను కూడా గుర్తిస్తే ముందు తర్వాత పరిష్కారం దిశగా ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంది కాబట్టి కూటమి నాయకత్వం అంతా కలిసి ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని కార్యక్రమం ఆయన ఒక విధ్వంసకర పాలనకి స్వచ్ఛ పలికిన తర్వాత ఒక సంవత్సరం పైగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటైందని ఎదురు భావిస్తున్నారు ఒక దివాలా తీసిన ఆర్థిక వ్యవస్థని వారసత్వంగా పొందినప్పటికీ తన దార్శనిక నాయకత్వం వల్ల గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు